ఇంట్లో ఇంతమంది పిల్లల్ని స్కూల్ పంపిస్తే ఇప్పుడు ఒకరికే వస్తుంది. అప్పుడు ఇద్దరిని పంపించినా ముగ్గురు పంపించినా ఒక్కొక్కరికి 15,000 వస్తుంది. అదే కాకుండా ముఖ్యంగా ఈ కట్టెల పొయ్యిలు ఇవన్నీ ఉండకూడదని చెప్పి మూడు మూడు గ్యాస్ సిలిండర్ ఇంటింటికి వస్తాయి సంవత్సరానికి. అదే కాకుండా మీరు ఎక్కడికన్నా కర్నూలుకి హాస్పిటల్ పోవాలన్నా లేదా బంధువులని చూడాలన్నా కానీ ఉచిత బస్ ప్రయాణం. సో మీరు దయచేసి చంద్రబాబు నాయుడుకి ఆశీర్వదించడమా, సహకారం చేయడమా, అందరికి ఒక్కొక్కటి
ఆడ మూడేళ్ళు ఉండే పరట వైరా పరి. అయ్యో అట్ట అట్ట మరి అట్ట 2 నెలలు ఉండేడా.
చిన్న క్యాలెండర్ అమ్మ, మర్చిపోకండి.